Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మసాలా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ ఉల్లిపాయ ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉడకబెట్టిన ఎగ్స్ని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిపోయాయి. ఇలా చల్లారాక ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న టమాటాలు అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక 2 బగారాకులు అలాగే మనం ఇందాక ఫైన్ పేస్ట్లా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు దీనిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగుని వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల ఈ గ్రేవీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, లైట్గా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని పైన కవర్ చేస్తూ మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు దీనిని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత దీనిలో కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో గ్రేవీ కోసం సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్ వాటర్ని వేసుకుంటున్నాను. మీ గ్రేవీని బట్టి వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టి మరిగించుకోండి. గ్రేవీ కొంచెం చిక్కబడ్డాక మనం ఇందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకాసేపు కుక్ చేసుకుంటే చిక్కగా అవుతుంది.
ఫైనల్గా దీనిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty egg masala gravy curry ready అయినట్లే. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.